ఉన్నదాన్ని డబుల్ ఫిల్టర్లు వేసుకొని వాటిని నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు అంతా చూసుకోవాలి. ఇవాళ మనం సత్సంగానికి వెళ్ళిను, గురుగారు చెప్పినటువంటి మాటలు నిజమేనా, నిజమైతే ఎంతవరకు నిజం అని మనం ఆలోచన చేసి తర్వాత దాన్ని నిధిధ్యాసం అంటే నిధి, అది దానిని నువ్వు ఆచరించాలి. అంటే జీర్ణం చేసుకోవటం, ముందు జీర్ణం చేసుకోవటం అంటే మనం తీసుకున్నటువంటి ఆహారాన్ని సేవించి దాన్ని మన బాడీ మొత్తం దాన్ని ఆరగింపు చేసుకొని దేహంలో మారిపోతుంది. అంటే అది ఇందులో ప్రత్యేకించి లేకుండా మారిపోతుంది. అలా మారాలంటే దాన్ని ఆ రకంగా చేసేటువంటి మూడు పద్ధతులను కలిపి శ్రవణాదులు అని నేను చెప్పడం జరిగింది. దానికి తర్వాత త్రికరణ శుద్ధి, ఇవన్నీ సాధనకి పనికొచ్చే మాటలు అన్నమాట. త్రికరణ శుద్ధి ఏమిటి? త్రికరణం అంటే మూడు. నువ్వు ఆలోచించే విధానం, నువ్వు మాట్లాడే పద్ధతి, నీ ఆచరణ, ఈ మూడు ఒకటిగా ఉంటే లోకం అతన్ని మెచ్చుకుంటుంది, అతన్ని అనుసరిస్తుంది ఖచ్చితంగా. కానీ ఇవాళ మీరు చాలా మందిని చూసుకోండి, మాట్లాడే మాటలకి ఉన్న ఆలోచనలకి చేసే పనికి పొంతం లేదనుకోండి, అతన్ని లోకం మెచ్చదు. డల్లు పుచ్చకాయ మాటలు, డంబా కోరి మాటలు, ఈ పదాలన్నీ మనం వింటా ఉంటాం. అంటే ఆ మాటని ఆ మనిషిని ఎవరూ కూడా మెచ్చటానికి, లోకం మెచ్చటానికి కుదరదు, అతన్ని అనుసరించాలి కాదు. అందుకనే త్రికరణ శుద్ధి అంటే సత్య అనుష్ఠానమే. ఎవరైతే త్రికరణ శుద్ధిగా జీవితాన్ని అందులో నడిపిస్తారో నువ్వు సత్యాన్ని ఆచరిస్తున్నట్టే అని మహాత్ములు మనకు తెలియజేశారు. అట్లాంటి త్రికరణ శుద్ధి అనేది చాలా ముఖ్యం. ఇవాళ మనం కొద్ది కొద్ది జీవితాలను, నేనే పెద్దగా చెప్పాలి కాదు, కొద్ది జీవితాల్లోనే ఈ మధ్య ఒక 3-4 ఏళ్ల క్రితం నుంచే మేము కుటుంబం బాగుంటా, పిల్లలు మేమంతా బాగుంటా, ఆర్థికంగా ఉన్నదాంట్లో ఇబ్బంది లేకుండా ఉంటా, మనం హాయిగా ఉంటా, దైవ కార్యక్రమాల్లో ఉంటా, ఏ చెడ్డ దుర్వ్యసనాలకు మనం పోకుండా లోకంలో సంఘంలో గౌరవంగా బ్రతుకుతా, నువ్వు పలానాయన భార్య అంటే ఆమె గౌరవాన్ని పొందుతూ ఉంటే, ఇవాళ కొంతమంది మహిళలు వీళ్ళ రహస్యం ఏదో ఉంది, వీళ్ళు ఆయన శివాలయానికి పోతారు, శివుని సాన్నిధ్యంతో బతుకుతున్నారు, దైవికమైనటువంటి వాతావరణంలో జీవిస్తూ ఉన్నారు, వీళ్ళు బాగున్నారు అని చెప్పి కొన్ని కుటుంబాలు, అంతకుముందు వాళ్ళు మన భక్తులే, వాళ్ళే వేరే కాదు, కానీ అంతకుముందు అంతగా ప్రాధాన్యత లేదు వాళ్ళకి. కానీ వాళ్ళ ఇళ్ళల్లో పూజ చేసుకుంటానికి ప్రాధాన్యత పెరిగింది. మా శివాలయానికి ప్రతి వారం మేము పోవట్లే ఇప్పుడు మాకు తీరిక లేక, కానీ ప్రతి వారం మహిళామూర్తులు శివాలయానికి టంచన వెళ్తారు. కారణం ఏమిటి? ఆ లాభం మనం పొందినమని వాళ్ళకి తెలిసింది ఆచరణ ద్వారా. ఇట్లా ఈ యొక్క త్రికరణ శుద్ధి అనేది మనం మాట్లాడే ఇవన్నీ ఇప్పుడు గురువు మాటలు మనకు ఎందుకు అంత బాగుంటాయి చెప్పండి? వాళ్ళల్లో త్రికరణ శుద్ధి, సత్య అనుష్ఠానం ఉంది కాబట్టే మనకి ఆ యొక్క విధానాన్ని మనం వినబుద్ధి అవుతుంది. ఎంత చెప్పినా మనకి అర్థం కాకపోతే మనకు అర్థం కాలేదనుకుంటాం, కానీ గురువు గారు బాగా చెప్పలేదని అనలేము. ఎందుకంటే ఆయన చెప్పిన మాట కరెక్టే, కానీ మనం అందుకోలేకపోయింది.
అలాగే క్రమశిక్షణ, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. క్రమశిక్షణ ఏమిటి? క్రమశిక్షణ అనేది స్వధర్మ అనుష్ఠానం. నువ్వు క్రమశిక్షణ నీ జీవితంలో రోజు టైం టేబుల్ పెట్టుకోండి. ఈ టయానికి లేవాలి, ఈ టయానికి ఈ పని చేయాలి, ఈ టయానికి ఇక్కడ ఉండాలి. ఈ ఆశ్రమం ప్రతి శనివారం మీరు అనుకోండి, ఎన్నిసార్లు ఫెయిల్ అవుతున్నాయో మీరే చూడండి. ఏది ఏమైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా 2వ తారీఖు 7 గంటలకు నేను ఈ ఆశ్రమంలో ఉండాలని మీరు ప్రమాణంగా అనుకోండి. కానీ రాలేదు, ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎంత కష్టం ఆచరిస్తే తెలిసిద్ది ఇవన్నీ. ఎందుకంటే నేను సోమవారం ఏది ఏమైనా ఖచ్చితంగా గుడిలో ఉండాలి అనేది ఒక ప్రామాణికం, ఒక 14-15 సంవత్సరాలు. ఒకవేళ నేను ఏదన్నా ఇట్లాంటి కార్యక్రమాలకు అప్పుడు మేము వచ్చేవాళ్ళం, నేనేం చెప్పపోయినా, కానీ వచ్చినా కూడా సోమవారం స్వామివారికి ఒక నమస్కారం పెట్టుకొని ఆ తెగకుండా ఆ బంధం అలా వచ్చేవాళ్ళం. అంత క్రమశిక్షణ అనేది అంత పాటించాలి. అట్లా మీరందరూ కూడా ఈ యొక్క క్రమశిక్షణ అనే దాంట్లో వ్యక్తిగత జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మీరు దేనికి ఎంత విలువిస్తే, ఎంత టైం ఇస్తే, ఇప్పుడు మనకి పాటలే తీసుకోండి, గురువు గారు రాగానే 9 దాకా పాటలు పాడాలి, టైం సిస్టమ్ అనమాట. 9 నుంచి 10, 10:15 దాకా మనం ఉన్న టైంలోనే, ఇప్పుడు గంట కాదు 4 గంటలు ఆయన చెప్పగలడు, 2 గంటలు ఏం చెప్పగలడు, అందరం చెప్పగలుగుతాం. కానీ ఆ గంటలోనే తలా 10 నిమిషాలు 15 నిమిషాలు అందరం గౌరవార్థం తలా 4 ముక్కలు మాట్లాడుకొని అందరూ సంతోషంగా ముఖాలు చూసుకొని, ఎన్ని వేల మంది లేక 10 మంది ఉన్నా కూడా ఒకరొకసారి అదృష్టం మంచి సత్సంగం బ్రహ్మాండంగా జరిగింది. నేను రాత్రి కొద్దిమంది ఉన్నవాడ ఎల్లైనాయన గారు బ్రహ్మాండంగా దారపోతలాగా ఏం పదాలు వచ్చి పడ్డాయో, వర్షం వర్షం కురిసినట్టు అనిపించింది నాకు. నేను చెప్పాలన్న భావన కూడా మర్చిపోయా. అట్లా ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి భలే చదువుదాం అనుకోని వస్తాం, కానీ అదంతా మన చేతుల్లో కూడా ఉండదు. అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఒకటి చాలా ముఖ్యంగా ఉంటుంది. అందుకని ఈ క్రమశిక్షణ అనేదాన్ని ఇవి మనం ముఖ్యంగా పెట్టుకోవాలి. ఇట్లా ఇలాంటి సాధనలన్నీ అంటే మనం ఇప్పుడు ఇవన్నీ చేయాలి. కానీ చేస్తూ ఉంటే మనం పాట కొత్తగా నేర్చుకున్న వాడికి తాళం పోయి దాని శృతి మతుడు ఇవన్నీ తేడా ఉన్నట్లుగా మన జీవితంలో కూడా ఇవన్నీ మేము ఏంటంటే జనరల్గా ఏదో వస్తున్నాం, కూర్చుంటాం, ఏదో గురువుగారు చదువుతున్నాం, ప్రసాదం తీసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ చెప్పిన మాటలన్నీ ఏమిటి, వీటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మనం టైం టేబుల్ వేసుకొని ఆచరణ.